రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము పదకొండవ వచనము. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క కృప మన పట్ల అపరిమితముగా ఉంటుంది అని తెలియపరచడానికి ఈ వాక్య ధ్యానం మనకు ఉపయోగపడుతుంది. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉందో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉందంట. మరి ఎంత గొప్ప ఆధిక్యత మనకి ఇచ్చాడు, మన పట్ల ఎంత కృప చూపిస్తున్నాడు మన దేవుడు, అంత ఉన్నతంగా మన గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడు ఆయన కృప మనల్ని విడిచిపోయింది అనుకోవటానికి లేదు. మనం అనుకోని విధంగా ఆయన కృప మన పట్ల విస్తరింపజేస్తూనే ఉంటాడు. నీవు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి, నీవు కృంగిపోయిన స్థితిగతులను బట్టి ఇక దేవుని కృప నా మీద లేదేమో అనుకుంటావు. కానీ ఆ పరిస్థితులలోనే ఆయన కృప నీ ఎడల ఇంకా మెండుగా ఉంటుంది. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు. అలాంటి దేవుడు చేసేటువంటి కార్యాలు అలాగే ఉంటాయి. ఆయన ఎంత ఉన్నతుడో ఆయన కృప కూడా అంతే ఉన్నతమైనది. ఆయన ప్రేమ, ఆయన జాలి, ఆయన దయ ఎల్లప్పుడూ కూడా మన పక్షమున ఆయన కనపరుస్తూనే ఉన్నాడు. మనమే అనుకుంటూ ఉంటాం మనకు ఆ వెంటనే సహాయం వచ్చేయాలి, వెంటనే ఇది అయిపోవాలి. కానీ దానిలో కూడా దేవుడు కాపాడుతున్నాడు, కృపనిచ్చాడు, అద్భుత రీతిగా నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు. ఎప్పుడూ కూడా ఆయన కృప ఎంత ఉన్నతంగా ఉంటుందంట, ఆకాశమంతా. భూమికి ఆకాశానికి దూరాన్ని కొలవగలమా? ఎంత ఎత్తుగా ఉంటుంది? తల పైకెత్తి చూడాల్సిందే. ఆయన నీపై కుమ్మరింపజేసే కృప కూడా అంత ఉన్నతమైనదే, హెచ్చైనదే. ఏమాత్రము కూడా ఆయన నీకు దూరపరచడు తన కృపను, తన పరిశుద్ధాత్మనిచ్చాడు. నీవు చేయాల్సింది ఆయన యందు భయభక్తులు కలిగి ఉండుట. ప్రతి విషయంలో ఆయనకు లోబడి ఉండుటయే, ఆయన వాక్య ప్రకారము నీవు నడుచుకుంటయే ఆయన యందు నీవు భయభక్తులు కలిగి ఉండుట అంటే. మరి ఆ రీతిగా నీవు ప్రవర్తించటానికి సిద్ధపరచుకున్నప్పుడు తప్పనిసరిగా కృప ఎల్లప్పుడూ అధికంగానే ఉంటుంది. ఆ కృపను నీవు అనుభవించగలుగుతావు నీ యొక్క జీవితంలో. లేకపోతే ఆ కృప వ్యర్థమైపోతూనే ఉంటుంది. ఈ రీతిగా దేవుడు మనకు స్పష్టం చేస్తున్నాడు. నేను ఉన్నతమైన కృపనిస్తాను, నీవేం చేయాలి? నాయందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండటం అంటే ఆయన ప్రేమించాలి కూడా. భయభక్తులు కలిగి ఉండటం అంటే ఆయన వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి.
ఏదైనా దేవుని చిత్తమే మన జీవితంలో నెరవేరాలి, మన సొంత చిత్తము కాదు అనేటువంటిదే దేవుని యందు నీకుండేటువంటి నిజమైన భయము, భక్తి. దేవుడు అయ్యో నేను ఈ పొరపాటు చేస్తే దేవుడు బాధపడతాడు, దుఃఖిస్తాడు అనుకోవటమే నిజముగా దేవుని యందు నీకున్నటువంటి భయము, భక్తి. అలాగ నీవు ప్రతి విషయంలోనూ దేవుడు జ్ఞాపకము నువ్వు చేసుకున్నప్పుడు, ఆయన కృపను జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నీవు వ్యర్థమైన మార్గాలను కూడా అనుసరించవు. ఆ రీతిగా నీవు ఆయన యందు భయభక్తులు చూపినట్లే, అద్భుతకారుడుగా ఆశ్చర్యకారుడుగా ఆయన నీవు అంగీకరించినట్లే. కాబట్టి మనమందరము నిజమైన భయభక్తులు ఆయన ఎడల నిలుపుదాము. ఆయన మంచి దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు. మనము కూడా పరిశుద్ధులుగానే నడుచుకొని ఆయన నామాన్ని ఘనపరిచేలాగున మనమందరము ఈ లోకంలో జీవించి ఆయన ఉన్నతమైన కృపను పొందుకుందాం, ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు. ఇదిగో ఈ ఉదయకాలము నీవిచ్చిన వాక్య ధ్యానాన్ని బట్టి వందనాలయ్యా. అవును తండ్రి, మరి మేము నీ యందు భయభక్తులు నిలిపి ఉంటే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో అంత అధికంగా నీ కృపను మా పట్ల కనుపరుస్తానని సెలవిచ్చిన దేవా, నీకే స్తోత్రాలు. అద్భుతమైనటువంటి నీ కృప మా మీద విస్తరింపజేసినందుకు నీకే వందనాలు. నీ కృప మమ్మల్ని ఎన్నడూ విడిచిపోదని మరొకసారి జ్ఞాపకం చేసినందులకు కూడా నీకే స్తోత్రాలు. మరి ఇలాంటి గొప్ప కృపను మేము పొందుకున్నందుకు ధన్యులము. కృపామయుడవైన నిన్ను కలిగి ఉన్నటువంటి వారమైన మేము కూడా ధన్యులము. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీ కృప మమ్మల్ని విడిచిపోదనే సత్యాన్ని మేమందరము గ్రహించి ఏ పరిస్థితులకు స్థితిగతులకు భయపడకుండా అద్భుతంగా నిన్ను ఆశ్రయించి నీ యొద్ద నుంచి ప్రతి మేలును పొందుకొని ఆశీర్వాదంలోనికి నిత్యము నడిపింపబడగలిగే కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి నీ నామాన్ని ఘనపరచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.